హలో అందరికీ! ఒక వన్ ఇయర్ అయిందనుకుంటా ఈ ఆయిల్ క్యాన్స్ పక్కన పెట్టేసి. అస్సలు వాడలేదు నేను. పక్కన పెట్టేసి ఉన్న, జిడ్డు పట్టేసి ఉన్నాయి బాగా. వీటిని మంచిగా రీయూజ్ చేద్దామనేసి దించా అనమాట. దించిన తర్వాత కట్ చేయాలి వీటిని. కటింగ్ బ్లేడ్ తీసుకొని వచ్చి నీట్గా చుట్టూతా కట్ చేసుకొని మొత్తం బెండ్ చేసా, కోసుకోకుండా ఈ విధంగా. ఇవి బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. పాట్స్కి వాటికైతే కూడా చాలా స్టాండర్డ్గా ఉంటాయి అనిపించింది. అందుకనేసి నీట్గా పెయింట్ వేసేసుకున్నా. డబల్ కోటింగ్ వేసా, ఎందుకంటే చాలా జిడ్డుగా ఉంది కదా. జస్ట్ లైట్ లైట్గా వాష్ చేసా అనమాట. వాష్ చేసి ఇలా మొత్తం పెయింట్ వేసుకుంటున్నా. ఇలా రెండిటికి ఒకే కలర్ పెయింట్ వేసిన తర్వాత ఈ విధంగా పైన డిజైన్ని మాత్రం చాలా ఈజీగా సింపుల్గా ఉండేదాన్ని వేద్దాం అనుకున్నా. అంటే బయట పెట్టడం కోసమే కదా, అంత హెవీ డిజైన్ సన్న డిజైన్ తీసుకోవడం ఎందుకనేసి కొంచెం బాగా కనపడేలాగా ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా వేసుకున్నా. ఇలా బ్లాక్ కలర్లో ఇలా ఫ్లవర్ లాగా వేసుకున్నాను అనమాట. తర్వాత మిడిల్లో ఈ విధంగా చిన్న డాట్ లాగా ఇలా పెట్టేసుకున్నా వైట్ కలర్ని. ఇంకో డబ్బాని తీసుకున్నా. కాకపోతే వీటిని ఏం డిజైన్ వేయాలనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది నాకు. కొంచెం సింపుల్గా ఉండాలి, అయిపోవాలి తొందరగా అనేసి దీనికి కొంచెం పెద్ద ఫ్లవర్ లాగా వేస్తూ ఉన్నా. కాకపోతే కొంచెం బ్రైట్ కనపడాల కనపడాలంటే వైట్ పైన బ్లాకే బాగా కనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న కొమ్మల్లాగా అన్నీ వేసేసుకొని రెడ్ కలర్తో జస్ట్ బ్రష్తోనే ఇలా ఫ్లవర్ లాగా రానిచ్చా అనమాట. సింపుల్గా వేయాలి, తొందరగా అయిపోవాలంటే ఇలా పెద్ద పెద్దవే బాగుంటాయి. నేను ఎప్పుడు కొంచెం సన్న బ్రష్తో చిన్నగా వేసేటివే వేస్తూ ఉన్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద వేయడము. చాలా డిఫరెంట్గా అనిపించింది, తొందరగా అయిపోయినట్టు అనిపించింది నాకు. ఇలా డబ్బాకి ఇదే ఫ్లవర్ ఫోర్ సైడ్స్ ఇలాగే వేసుకున్నాను అనమాట. వీటికి ఇలాగ పై వరకు మట్టి పోసేసుకొని తర్వాత వాటర్ వేసేసాను అనమాట. వాటర్ వేసిన తర్వాత ఇలా నేను ఆన్లైన్లో తెప్పించుకున్న ఇవి సీడ్స్, వాటిల్లో ఒకదాన్ని అయితే ఇందులో నాటేస్తా ఉన్నా. ఇవి హైబ్రిడ్ అనమాట. లెమన్ పపాయ రెండు వేసాను, ఏదో ఒకటి వస్తుందని. ఇంకో డబ్బాలో ఇలా స్టిక్ ఒకదాన్ని పెట్టి స్టిక్ చుట్టూ లవ్ షేప్లో ఇలాగ ఒక కడ్డీని బైండింగ్ వైర్ని అయితే ఇలా చుట్టేసాను అనమాట. ఇవి కడ్డీలాగా ఉంటే ఏమో ఉంటుందని నా దగ్గర రెడ్ కలర్ది ఒక థ్రెడ్ ఉంది, దాన్ని చుట్టుకుంటూ ఇలా వచ్చేసాను. కాకుంటే ఏ మొక్కలైనా మనం నాటినప్పుడు అంత బాగుండవు, నాటిన తర్వాత కొంచెం అవి పెరుగుతాయి కదా, అప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇందులో వచ్చేసి నేను లవ్ సింబల్లో వస్తాయి అన్నమాట దీనికి ఆ లీవ్స్ అన్నీ కూడా. ఆ చెట్టు అయితే నాటుతా ఉన్నా, దాని పేరు సరస్వతి చెట్టు అంటారు. ఇలా ఈ రెండు ఆయిల్ క్యాన్స్ అయితే రీయూజ్ చేసేసుకున్నా. అవును, ప్లాంట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.